హల్లెలూయా. నేను దేవుని కోసం ఇంత చేస్తాను అంత చేస్తానని చాలా మంది మనము లేకపోతే మనము కూడా అనుకుంటూ ఉంటాం మేము. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఎన్ని చేసినా ప్రేమ లేని వాడవైతే మీరు చెప్పండి వ్యర్థుడవు అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఈవెన్ మన దేహాన్ని కూడా కాల్చబట్టడానికి ఇచ్చినప్పటికీ కూడా that is also useless అంట. ఇంక అంతకు మించి ఇంకేం ఉండదు కదా. కానీ అది ఇచ్చినా కానీ ప్రేమ లేకుండా చేస్తుంది అంతా కూడా వ్యర్థం. ఈరోజు మనం అందరం అడుగుదాం, దేవా అగాపే ప్రేమతోటి నన్ను నింప. ఏది మీరు చెప్తారా? యేసే నన్ను అగాపే ప్రేమతోటి నింపు ప్రభా. ఎలాగ ప్రేమించాలో నేర్పించు ప్రభా. ఈ లోకానుసారమైన ప్రేమ కాదు ప్రభా, నీ వంటి ప్రేమ నాకు దయచే ప్రభా. నన్ను చెక్కు అంటారండి, నన్ను చెక్కు ప్రభా. ప్రేమ, నిరీక్షణ, నిరీక్ష, విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ, వీటన్నిటిలో ప్రేమే శ్రేష్టమైనది. అడుగుదాము దేవుణ్ణి. మనమందరం అదే రీతిగా కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో ప్రేమలో ఏముండదంట? ప్రేమలో డంబముండదు, ప్రేమ ఉప్పొంగదెప్పుడు. చెప్దామా?
ప్రేమలో డంబముండ.